Hi guys, welcome back to my channel Bunny Sony Vlogs.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
ఈరోజు exam, final exam, last day exam. కానీ కొంచెం కూడా సెన్స్ లేకుండా వ్లాగ్ తీస్తున్నాను అనమాట. మా వాళ్ళు వస్తున్నారు, చూపిస్తాం. స్మైల్ ఇస్తున్నావు అంటే చదివినవులే. స్మైల్ ఇస్తున్నావు అంటే చదివినవు. పిచ్చిలేసింది. చదవకుండా హెయిర్ స్టైల్, ఆవలింపులు.
ఏ మేము అనుకోలే.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
యాక్చువల్గా ఎగ్జామ్లో అది అట్లా తీయాలి. వ్లాగ్ తీస్తున్నా. ఏమన్నా అర్థం ఉందా?
అప్పటి నుంచి వదులుతాడు ఇక, మెసేజ్ చేస్తూనే ఉంటాడు ఇక. నాకు చిరాకు అవుతుంది.
ఎక్కడెక్కడ కనెక్షన్స్ అవుతుందంటున్నాయి.
హారికకు ఫ్యాన్స్ ఎక్కువ వ్లాగ్లా నాకు అడుగుతున్నారు, ఆ స్పెక్ట్స్ అమ్మాయి ఎవరు బాగుందంట, కింద కామెంట్ ఉంది చూడు కావాలని.
ఉన్నావు.
ఉన్నా ఉన్నా ఉన్నా.
లాస్ట్ డేలో నువ్వే ఉన్నావు.
మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
దొల్లుకుంటూ వస్తున్నాను.
ఇంకొక ఆయన
ఇంకొక ముత్యం నాకు తెలియదు.
నీకు తెలియదు ఉంటుందా? చదువుకున్నావు.
నువ్వు ఈజీగా ఉంటుందని చదవమన్నా, కష్టంగా ఉంటుందని చదవమన్నా?
నేను
అది మూడు నాలుగు గంటలు నాలుగు ఐదు చెప్పు, నాకు బుర్ర లేదు.
ఫైటింగ్.
మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఇదిగో చూడు, నా పక్కన ఇది ఉంది- ఇది ఉందా నాకు ధైర్యం.
నీ వల్ల వే- వచ్చిన వాళ్ళు నేను చూపాను, అదే నాకు రాలేదు.
చూపి చూడు, నువ్వు చూపిస్తారా? నాకు తెలుసురా నీకు.
అది కొంతమంది ఉంటారండి, వేస్ట్, పైసలు వేస్ట్, అన్ని వేస్ట్, సోకులకే ఉంటాయి.
నాకు తెలుసురా.
ఎక్స్క్యూజ్.
What is this? నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
కొంచెం ఇటు తిరిగి.
ఏయ్ దొరుకు.
అక్క అక్క మైక్ అక్క మైక్ మైక్ మైక్
అరే నువ్వు నా పక్కన రా, మంచి చదువు.
మైక్ అవసరం లేదు, ఒరిజినల్ టాప్ వాయిస్ గట్టిగా ఉంటుంది మనది. బొట్టు పెట్టుకొస్తా చేజ అన్ని అవే పనులు. ఛీ. మళ్ళీ ఫస్ట్ ఫస్ట్ ఆవునే ఫ్రెండ్, అదే నా దరిద్రం. ఆ బొట్టు మొత్తం చేసే అన్ని ఆపోజిట్ పనులు.
నేను సగం చెడగొట్టింది ఆమెనే.
నేను మంచిదాన్ని, నేను బొట్టు పెట్టుకోకపోయినా మంచిదాన్ని.
అయ్యో
నేను
సరే
ఏం చేసింది?
ఆడ లాస్ట్ గొబ్బెమ్మ ఉందా, ఆ గొబ్బెమ్మ వచ్చినప్పుడు
సూర్య, నా పక్కకి నువ్వే. ఎగ్జామ్ కొంచెం మంచి చదువు.
ఏం రాదు, పెద్ద మనిషి రాలే.
ఏడా
ఒక గొబ్బెమ్మ, ఆ చిన్న గొబ్బెమ్మ,
అజ్జుడు అజ్జుడు
ఈడ ఇంతమంది ఇంత చేస్తుంటే చదువుడు అవసరం అని జరుగు చేది జరుగు.
మా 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 గ్యాంగ్ కి ఈమె పెద్ద దిక్కు,
పెద్ద దిక్కు అక్క
పెళ్ళైన పెద్ద దిక్కు, పెళ్ళైన పెద్ద మనిషి.
దిక్కు దిక్కుకే దిక్కు ఈమె మాకు.
బాగా కొంటే చేసిందా ఇంత
ఈ వీడియో అంతటికి ఒకటే ఒక సాంగ్ బాగా సెట్ అవుతుంది. చిన్న గొర్రెలు మనం చిట్టి గొర్రెలం.
లైన్గా ఏదో చేద్దామని కూర్చుర్రు, కానీ ఏం చేయరు, ఏం చేయరు.
ఏం చెయ్యం, చదువుకొని
మేము తప్పు తప్పు పనులు ఏం చేయం సార్.
ఏ
అర్చన అర్చన దిట్టు పెడితే దిట్టు పెడితే దట్టు పెడితే దట్టు పెడతారు ఇంకంతే.
అరే నేను నీ మీద హోప్ పెట్టుకొని ఈ రోజు చదవలేదురా, నా పక్కకు పడదామని.
ఎగ్జామ్ రా బ్లాక్ బ్యాక్లో పెట్టుకుందాం అనుకుంటున్నా, పోయి పోయి ఆమె మీద నమ్మకం పెట్టుకుంటున్నా. ఆమె పోయి మహాభారతం రాముడు కృష్ణుడు అని రాస్తుంది ఆమె.
నైస్.
అరే బాబా, రెండు యూనిట్లోనే చదువుకొని రమ్మన్నా కదా నేను, నాకు వస్తలేదని నీకు చెప్పిన.
నిన్న రాసింది తెలుసా?
కంటిన్యూ అట్లుంటుంది అది. క్వశ్చన్ పేపర్ రాగానే మైండ్ ఫస్ట్ ఈడు ఉంటుంది,
నిన్న నాది
నువ్వేం రాయేసినావు?
ఈడికి జారుతుంది అవుతుంది,
బాగా రాయేసినావు.
నిన్న నా దిక్కు కూడా చూడకుండా రాసింది.
ఈడికన్నా జారుతుంది direct వాడిపోతుంది కిందికి.
That is confidence of Surya. Today also she do that only.
English ఏంట్రా?
నై.
మరి నిన్న వెనక్కి తిరిగి మరీ ఆన్సర్ చెప్తున్నావు మంచి.
ఎవరికి చెప్పినా?
ఏమైంది అంతగానో మాట్లాడుతున్నా, ఏమైంది?
ఇక పోతురు ఎగ్జామ్స్ రాయరికి. పర్లేదు, we can manage. Come. How you wrote? Expression అయినా కనిపిస్తుందిలే. అన్ని అటెంప్ట్ చేసినావా దొంగ? అరే నా హైట్కి నువ్వు వేడిపోతున్నావురా. మంచి రాసినావా నాన్న? చూపి ఫేస్. అమ్మ స్మైల్ ఇచ్చింది. ఎట్లా రాసినావు? ఎట్లా రాసారు? సప్లియా?
అట్లనే అంటాడు కానీ అన్ని ఎగ్జామ్స్ పాస్
అరే అరే కమ్. అరే ప్లీజ్. ఏమైందిరా? చూపి ఇటు ఫేస్ చూపి. సూర్య అరే ప్లీజ్. సప్లియా పాసా? పాస్. ఏమైంది?
మంచి రాయలేవా? నా కవర్ చేయట్లేదు, చెప్పు ఏమన్నా. చెప్పినావా భార్గవికి? చెప్పినావా? రికార్డ్ అవుతుంది, నిజం చెప్పు. సాంప్రదాయిని సుప్పిని. ఏమైందానా? How you wrote exam? చెప్పు, ఎట్లా రాసినావు? రాసిన, ఏదో రాసిన. అయిపోయింది, రికార్డ్ అయ్యిందిలే, వయసు చూపిస్తా.
పేపర్ చూడడానికి షాక్ అని ఏంటి అన్ని ఆన్సర్లు రిపీట్ అవుతుంది.
మన హైట్ కి ఫోన్ ఫోన్
నాకు సెక్షన్ వన్ లో ఒకటి వచ్చి సెక్షన్ టూ లో ఒకటి వచ్చి నేనే వాడికి చెప్పుకోవాలి మరి. సెక్షన్ వన్ ఇదే.
ఏముంది? ఈ రోజు ఫస్ట్ టైం నన్ను ఎవరు అడగలేదు, నేను ఎవరికి చెప్పలేదు. నోరు మూసుకొని రాసుకొని వచ్చేసి ఫిక్స్ అయినట్టుంది. ఇక పదా, చేసేది ఏం లేదు, పదండి ఇక ఇంటికి. ఏం చేస్తావు? స్లీప్ వేస్తావా?
మంచిగా వండుకుంటాం ఈరోజు.
ఇచ్చిందా? తిన మంచి రా.
కొంచెం పైకెట్టే.
అరే నా హైట్ అంతేరా, చెప్పురా.
Hi guys, welcome to our YouTube channel Sunny Vlogs Official.
అంటే అది ఆ, రే.
Hi guys, welcome to our YouTube channel Bunny.
అమ్మాయి అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
Hi guys, welcome to our YouTube channel Bunny Sony Vlogs.
Hi. నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి ప్లీజ్.
ఇలాంటి వీడియోలు వైరల్ అవుతాయి you know.